నమస్కారం, Siti News కి స్వాగతం. ఖమ్మం జిల్లా సింగరేణి మండలం అప్పాయిగూడెం గ్రామంలో శ్రీ లక్ష్మీప్రియ కోట జిన్నింగి మిల్లునందు ఇల్లందు వ్యవసాయ మార్కెట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సిపిఐ పత్తి కొనుగోలు కేంద్రంలో దళారులకు రాకుండా రైతులకు న్యాయం చేయాలని చూస్తున్న అధికారులపై దాడులు, బెదిరింపులకు పాల్పడుతూ తప్పుడు ఆరోపణలు చేస్తున్న దళారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఇల్లందు వ్యవసాయ కమిటీ చైర్మన్ బానోతు రాంబాబు తెలిపారు. రైతులే నేరుగా సిపిఐ కేంద్రాలకు రావాలని ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర పొందాలని ఆయన సూచించారు.
ఈ కార్యక్రమంలో ఇల్లందు వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి సుచిత్ర, నరేష్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, సూపర్వైజర్, సెక్యూరిటీ గార్డులు రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రం ఓపెన్ చేసినాం. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఒక 496 రైతుల దగ్గర వేల క్వింటాలు ఖరీదు చేయడం జరిగింది. మేము చెప్పేది ఏంటంటే, ఈ సెంటర్లో CCI only రైతులకు తప్ప దళారులకు లబ్ధి చెందకూడదనే ఉద్దేశంతోనే మేము కఠినంగా ఇక్కడ చాలా కఠినమైన రిస్ట్రిక్షన్ తోటి సీరియల్ మెయింటైన్ చేయడము ఇవన్నీ జరుగుతున్నాయి. దీన్ని జీర్ణించుకోలేక కొంతమంది దళారులు మా మీద తప్పుడు ఆరోపణలు పెట్టి అనేక రకాలుగా దుర్భాషలు ఆడుతున్నారు. కాబట్టి దీన్ని మీద ఇది ఏదైతే ఉందో వాళ్ళు అనేది అది కరెక్ట్ కాదు. మేము రైతులకు లబ్ధి పొందాలనే ఉద్దేశంతోనే ఇదంతా చేస్తున్నాం. ఇది కనుక ఇన్నే వాళ్ళ దళారులు ఇదే రకంగా చేస్తే వాళ్ళ మీద మళ్ళీ మేము ఇక్కడ దళారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని గుర్తించి వాళ్ళని చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది గమనించి రైతులు దళారుల దగ్గర మోసపోవద్దు. డైరెక్ట్ CCIకి వచ్చి పత్తిని ఖరీదు అమ్ముకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం. వాళ్ళ ఆధార్ కార్డు ఫస్ట్ ఒకరోజు వాళ్ళకి ఇక్కడికి వచ్చే టైం లేకపోతే ఒక నెంబర్ ఇచ్చినాము. ఆ నెంబర్ ద్వారా వాళ్ళ ఆధార్ కార్డు ఎన్ని క్వింటాలు అమ్ముకోవచ్చు అని తెలుసుకొని ఒక క్వింటాల్ నుంచి వాళ్ళ ఎన్ని ఎకరాలు, ఎకరానికి 12 క్వింటాల తరపున ఎన్ని క్వింటాలు అయితే అమ్ముకోవడానికి ఉందో అది తెలుసుకొని అన్ని క్వింటాల పత్తి తెచ్చుకొని అమ్ముకోవచ్చు. ఎవరు కూడా దళారుల దగ్గర మోసపోయి దళారులు చెప్పినట్టు వాళ్ళ ఎమ్మటి వచ్చి మేము రైతులు అని చెప్పి దళారులను సపోర్ట్ చేసేటట్టు కూడా రైతులు చేయకూడదు దయచేసి. కాబట్టి మేము చెప్పేది ఒకటే, రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నేరుగా వచ్చి CCI కేంద్రానికి వచ్చి వాళ్ళు ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరను పొందాలని మేము ఈ విధంగా తెలియజేస్తున్నాం. మేము స్టార్ట్ చేసిన తర్వాత మాకు కొన్ని అవకతవకలు జరుగుతున్నాయని తెలిసి వాటిని అరికట్టడానికి మా AMC తరఫున మేము ఒక టోకెన్ ని ఇష్యూ చేయడం జరిగింది. ఇంతకుముందు తెల్ల పేపర్ మీద సైన్ చేస్తే సీరియల్ ముందు వెనక ఉందని చెప్పి రైతులు ఆందోళన చేయడంతో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేము టోకెన్లు మా AMC తరఫున టోకెన్లు ఇష్యూ చేస్తాం. రోజుకి మేము ఎన్ని బండ్లు అయితే టోకెన్లు ఇష్యూ చేస్తామో అన్ని బండ్లకే మేము పాసింగ్ చేసి దింపడానికి చేస్తున్నాం. వేరే ఎక్కడ కూడా అవకతవకలు జరగకుండా కఠినమైన చర్యలు తీసుకుంటున్నాం. ఏదో ఒకటే కాదు, వారానికి ఎన్ని రోజులు అయితే మేము ఖరీదు చేస్తాం అన్ని రోజులకు అన్ని కలర్ల చొప్పున ఈ టోకెన్ రేపు ఇంకో రైతు వచ్చి మేము మొన్న ఇచ్చారు కదా, 3 రోజుల నుంచి ఇచ్చారు కదా అనడానికి కూడా లేకుండా చర్యలు తీసుకుంటున్నాం. ఈ రోజు జరిగినట్టుగా ఈ రోజు కొంతమంది దళారులు మా మీద దాడి చేయడానికి ప్రయత్నించి మా మీద తప్పుడు ఆరోపణలు చేసినారు. ఇదే రకంగా ఇంకా రాబోయే రోజులలో ఏ విధమైన దళారులు వచ్చి మా మీద తప్పుడు ఆరోపణలు కానీ, మా సిబ్బందుల మీద ఏ రకమైన దుర్భాషలాడు కానీ, వాళ్ళ మీద ఫోన్లలో బెదిరించుడు కానీ ఏమైనా చేస్తే మేము వాళ్ళని చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళకి చట్టపరమైన ఏ రకంగా అయితే కఠిన శిక్షలు పడితే ఆ రకంగా కఠిన శిక్షలు పడేటట్టు చేస్తాం.